అందరికీ నమస్కారం. janasena party నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వం మొదలైంది. పవన్ కళ్యాణ్ గారు ఈ నెల 18 నుంచి ఈ రోజు నుంచి, అంటే ఈ రోజు నుంచి 28వ తారీఖు వరకు వరుసగా 10 రోజులు క్రియాశీల సభ్యులుగా ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో janasena party లో జాయిన్ అవ్వచ్చు. నియోజకవర్గానికి 50 మంది దాకా వాలంటీర్స్ ఉంటారు. మీ మీ ప్రాంతాల్లో, మీ గ్రామాల్లో, మీ పట్టణాల్లో మీకు దగ్గరగా ఉన్న janasena క్రియాశీలక వాలంటీర్స్ ఉంటారు. వాళ్ళ దగ్గరికి సంప్రదించి మీ ఆధార్ కార్డు, మొబైల్ నెంబరు, 500 రూపాయల డబ్బులు, ఫోటో ఇవన్నీ తగిన ఆధారాలు కనుక ఇస్తే మొబైల్ యాప్లో కరెక్ట్గా 5 నిమిషాల్లో అయిపోతుంది. మీరు మీ వాలంటీర్స్ని సంప్రదించండి. ఈ రోజు నుంచి 10 రోజుల వరకు వాలంటీర్స్ అందరూ యాక్టివ్గా మీకు అందుబాటులో ఉంటారు. జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. క్రియాశీలక సభ్యత్వం ఎందుకు కావాలి అంటే janasena party కి పనిచేసే ప్రతి కార్యకర్తకి, వాళ్ళ కుటుంబాలకి పవన్ కళ్యాణ్ గారు భరోసాగా ఇన్సూరెన్స్ పాలసీని తీసుకొచ్చారు. మీరు కట్టే 500 రూపాయల్లో ఆయన ఇంకా డబ్బులు యాడ్ చేసి ఏదైనా మీ కుటుంబంలో ఎవరైతే క్రియాశీలక సభ్యులు ఉన్నారో వాళ్ళకి ఏదైనా జరగరాని జరిగితే ఆ కుటుంబానికి అండగా 5 లక్షల రూపాయల చెక్కుని పార్టీ తరపున ఆ కుటుంబానికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఏదైనా ప్రమాదవశాత్తు ఏదైనా యాక్సిడెంట్ కానీ చిన్న చిన్న గాయాలు కానీ అయినా 50,000 రూపాయల దాకా ఆరోగ్య ఖర్చుల కోసము హాస్పిటల్కి మనకి 50,000 రూపాయల దాకా మనకి ఇన్సూరెన్స్ కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్క జన సైనికుడు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ నెల 18 నుంచి 28 తారీఖు వరకు 10 రోజులు జరుగుతూ ఉంటుంది ఈ డ్రైవ్ అనేది. ఈరోజు మేము సత్తెనపల్లి నియోజకవర్గంలో రాజుపాలెం మండలం పెదనెమలిపూరిలో స్టార్ట్ చేశాము. ఈరోజు గ్రామంలో ఉన్న యువకులు, జన సైనికులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున క్రియాశీలక సభ్యులుగా జాయిన్ అవ్వడం జరిగింది. ఇలాగే 10 రోజుల పాటు నియోజకవర్గం, జిల్లా, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో, అన్ని ప్రాంతాల్లో, అన్ని నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున ఈ డ్రైవ్ జరుగుతూ ఉంది. కాబట్టి తెలియని వాళ్ళు కూడా సామాజిక మాధ్యమాల ద్వారా, సోషల్ మీడియాలో కానీ యాక్టివ్గా ఉండే జన సైనికులు కూడా ప్రతి ఒక్కరికి తెలియచేసి ఈ డ్రైవ్ని విజయవంతంగా కొనసాగేలాగా చేద్దాం. మూడవసారి కూడా మనకి 6,50,000 మంది క్రియాశీలక సభ్యులు మన janasena party లో జాయిన్ అవ్వడం జరిగింది. ఈసారి అది 10 లక్షలు దాటే అవకాశాలు ఉన్నాయని అంచనా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు janasena party క్రియాశీలక సభ్యత్వం తీసుకొని మీరు ఈ డ్రైవ్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.